Hello everyone, welcome to anshudairies. ఈరోజు మీ ముందుకి ఇంకొక రెసిపీతో వచ్చేసానండి. అదేంటి అంటే మన సీజనల్ వెజిటేబుల్ అండి, క్యాలీఫ్లవర్. చాలా అంటే చాలా tasty గా ఉంటుంది కదా. దానితో చికెన్ వండుకోవచ్చు, ఎగ్ వండుకోవచ్చు, ఇంకా పకోడీ చాలా. ఈరోజు అయితే మనం క్యాలీఫ్లవర్ ఎగ్ వండేసుకుందాం. చాలా అంటే చాలా tasty గా ఉంటుంది అండ్ ఈజీగా కూడా ఉంటుంది, సింపుల్ టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఎగ్ వేస్తున్నాను కాబట్టి ముందుగా ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలండి. పొయ్యి మీద బాణలి పెట్టేసి ఆయిల్ వేసేసి పసుపు వేసాను. అది కొంచెం హీట్ అవ్వాలి. చూసారా, ఆ పసుపుని ఇట్లా మిక్స్ చేసుకుంటే ఆయిల్ అంతా మిక్స్ అవుతుంది. ఇప్పుడు బాయిల్ చేసుకున్న ఎగ్స్ మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. బాయిల్ చేసిన ఎగ్స్ ఫ్రై చేసుకోకపోయినా అలాగే వేసుకున్నా బాగానే ఉంటుంది. బట్ మా ఇంట్లో వాళ్ళు అయితే ఫ్రై చేస్తేనే తింటారు. సో ఫ్రై చేసుకుంటున్నాను నేను. మంచిగా చాలా బాగా ఫ్రై చేసేస్తానండి, ఎందుకంటే ఉప్పు కారం దాంట్లో పట్టిన తర్వాత తినేటప్పుడు చాలా బాగుంటుంది. సో ఇంక ఇట్లా అయితే సరిపోతుందండి. డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ యాడ్ చేసుకోవాలండి. నేను 2 క్యాలీఫ్లవర్ పువ్వులు తీసుకున్నానండి. దానిలోకి ఒక 4 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలు. ఇప్పుడు అవి మంచిగా మగ్గిపోవాలండి. ఆనియన్స్ మూత పెట్టేసి మగ్గనిద్దాం. తర్వాత చూడండి మంచిగా మగ్గిపోయాయి కదా. మనం పసుపు యాడ్ చేసాం కదా, కొంచెం టైం పడుతుంది, మీరు చూసుకుంటూ ఉండండి ఆనియన్స్ మగ్గడానికి. ఇప్పుడు టమాటాస్ యాడ్ చేసేసుకుందాం. నేను 3 టమాటాస్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఒకసారి అవి కూడా మంచిగా మిక్స్ చేసేసి మంచిగా మగ్గిపోవాలి టమాటాస్ అన్నీ. మూత పెట్టేద్దాం. ఈలోపు అవి మగ్గేలోపు మనం క్యాలీఫ్లవర్ని మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. చూడండి, నేను హాట్ వాటర్లో క్లీన్ చేస్తాను పసుపు వేసి, ఎందుకంటే దాని మీద ఫ్లవర్స్ ఓపెన్గా ఉంటాయి కదా, పురుగులు అవి ఉంటాయి, పొలంలోనే ఉంటాయి. సో హాట్ వాటర్స్తో కంపల్సరీ కడగండి. నేనైతే ఇంక ఈ సైజు ఫ్లవర్స్ తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజువే, ఎందుకంటే అవి కుక్ అయిపోయిన తర్వాత చిన్నగా అయితే స్మాష్ అయిపోతాయి, మనకు అప్పుడు క్యాలీఫ్లవర్ తిన్నట్టు ఫీలింగ్ ఉండదు. సో అట్లా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి టమాటాస్ అయితే మొత్తం మగ్గిపోయాయి. ఈ స్టేజ్లో కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నానండి కచ్చపచ్చ, అది వేసేసుకుందాం. అది పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసేసుకుందాం నీట్గా. ఎస్, ఇలాగా. కానీ curry అయితే చాలా బాగుంటుందండి, కంపల్సరీ ట్రై చేయండి. సీజనల్ వెజిటేబుల్స్ కూడా బాగుంటాయి, అప్పుడప్పుడు తింటే బాగుంటుంది. ఇప్పుడు క్యాలీఫ్లవర్ని యాడ్ చేసేసుకుందాం. ఒకసారి అదంతా ఆనియన్స్ టమాటా పైకి వచ్చేలాగా మొత్తం మిక్స్ చేసేసుకుందామండి. ఫ్లవర్ దాంట్లో వేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి కంపల్సరీ 5 మినిట్స్ అండి సిమ్లో మగ్గనివ్వాలి. దాంట్లో ఉన్న వాసన, క్యాలీఫ్లవర్ పచ్చి వాసన ఉంటుంది కదా, అదొక బయటకు వచ్చేస్తుంది. సో చూసారా, ఒక 5 మినిట్స్ తర్వాత కలర్ చేంజ్ అయింది, కొంచెం ఫ్లవర్ సైజ్ తగ్గింది కదా మగ్గటం వల్ల. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. టేస్ట్ సరిపడా కారం 3 స్పూన్స్ అయితే యాడ్ చేశానండి. మేము కారం కొంచెం ఎక్కువ తింటాం, కారం మీ బ్యాలెన్స్ చేసుకోండి. చూసారా, మొత్తం మిక్స్ అయిపోయింది కారం ఉప్పు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి. ఉప్పు కారం ఫ్లవర్కి మంచిగా పడతాయి.
తర్వాత చూసారా, ఇప్పుడు ముక్క అంటే ఆ కాలీఫ్లవర్ మొత్తం మునిగే వరకు వాటర్ పోసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం ఇందాక ఆల్రెడీ సిమ్లో చాలాసేపు మగ్గించాం కాబట్టి త్వరగా కుక్ అయిపోతుంది. సో చూసారా, ఇప్పుడు నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఎగ్స్ యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచాలి, అప్పుడే కదా మన curry రెడీ అవుతుంది. ఇప్పుడు చూద్దామండి, ఉడుకుతుంది కదా, ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా. ఈ స్టేజ్లోనే కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీరతో పాటు ఉడికితే ఇంకా బాగుంటుంది కొంచెం అండి. ఇంకా నేను మసాలా ఏమి యాడ్ చేయట్లేదు, కానీ వెల్లుల్లిపాయ జీలకర్ర అండి దంచాను, అది కూడా వేసేస్తున్నాను. దీంతో పాటు ఉడకాలి curry ఒక 5 మినిట్స్, ఈ మొత్తం వాటర్ అయ్యేంత వరకు. మనం దంచిన మసాలా అయితే వెంటనే వేసి కట్టేస్తాం కదా, అలా కాదు, ఇదైతే ఉడకాలి, ఉడికితే బాగుంటుంది. సో చూసారా, మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది, ఇంకా ఆయిల్ పైకి వస్తుంది మీరు అబ్జర్వ్ చేస్తే. చూసారా, ఇంకా curry అయితే అయిపోయినట్టండి. డిష్ అవుట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా tasty curry రెడీ అయిపోతుందండి. ఈజీగా కూడా ఉంటుంది, బట్ నాన్ వెజ్ తిన్న ఫ్లేవర్ వస్తుంది మసాలా కొంచెం యాడ్ చేయడం వల్ల. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.